Hi friends, welcome to Farmer Junction YouTube channel. Palnadu జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో కానుకమాత తిరునాళ్ళ సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఎడ్ల పోటీల విభాగం ఈరోజు 1వ తారీఖు జూనియర్ విభాగం నిర్వహించారండి. ఆ జూనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. పెరిమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కొల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జూనియర్ గిత్తలండి ఇవి. రెంటచింతల గ్రామానికి జూనియర్ విభాగం ఆడడానికి వచ్చాయి. పెరిమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కొల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జూనియర్ గిత్తలండి ఇవి. గట్టి పోటీని ఇస్తాయండి ఈ జత. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జూనియర్ గిత్తలు.